మీరు కూడా ఇంట్లోనే బొటిక్ స్టైల్లో మగ్గం వర్క్ మంచి ఫినిషింగ్తో నేర్చుకోవాలి, చేయాలి మీ బ్లౌజెస్కి అనుకుంటున్నారా? అయితే బొటిక్ స్టైల్లో మీరు ఇంట్లోనే ప్రాక్టీస్ చేయాలంటే ఆ మగ్గం వర్క్లో 3 వర్క్స్ నేర్చుకుంటే చాలా. అవేంటో ఛానల్కి వెళ్ళి చూడండి. వీడియో అనేది నేను పూర్తిగా పెట్టాను అనమాట. 2 డేస్ అవుతుంది పెట్టి, కొద్దిగా సెర్చ్ చేసుకొని చూడండి. అయితే ఇక్కడ నేను చూపించే ఈ వర్క్ కాస్ట్ వచ్చేసి 1500. ఇంకొక వైలెట్ కలర్ మీద కూడా చూపిస్తున్నాను చూడండి, అది వచ్చేసి 1200. మీకు కనుక నచ్చితే కనుక ఈ వీడియోలో ఈ వర్క్స్ కనుక నచ్చితే గుంటూరు చౌత్రాలో ఉందండి ఈ షాపు, సిరి షాప్. ఇక్కడ చాలా మగ్గం వర్క్ అనేది చాలా తక్కువ ప్రైజెస్లో దొరుకుతాయి వేయించుకోవడానికి. లేదు మీరు ఇంట్లో చేయాలి అంటే వీడియోలో చూసి వర్క్ నేర్చుకొని ఈజీగా చేయొచ్చు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మెటీరియల్ కూడా చాలా తక్కువ కాస్ట్లో కావాలి అంటే గుంటూరు కొత్తపేట విష్ణు ఫ్యాన్సీ అనే షాప్ ఉంటుందండి. అక్కడ మీకు హోల్సేల్గా చాలా తక్కువ ప్రైజెస్లో దొరుకుతాయి అన్నమాట. మెటీరియల్ మొత్తం ఏ థ్రెడ్స్ అయినా చాలా తక్కువలో దొరుకుతాయి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thank you for watching.